హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో కార్తీక పౌర్ణమి రోజు తీసిందనమాట. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజు నేను చేసిన పూజ అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆ రోజు అయితే ఎప్పట్లాగే తొందరగానే లేచాను, ఎర్లీ మార్నింగ్. కాకపోతే రోజు నేను ఫోర్ థర్టీకి అలా లేస్తాను, కానీ ఆ రోజు కొంచెం ఇంకా ముందుగానే లేచాను అనమాట. త్రీకి లేచాను. ఇంక ఇంట్లో పూజ అది చేసుకున్న తర్వాత గుడికెళ్ళి గుడి దగ్గర కూడా పూజ అది చేశాను. ఇక్కడ ముగ్గులు వేసాను కదా, ఇవన్నీ కూడా ముందు రోజు ఈవినింగే చేస్తానండి. అంటే ముందు రోజు నైట్ ఇల్లు తడిబట్టలు వేసేసి ఇంకా బయట కూడా ఇలా ముగ్గు అది పెట్టాను. నాకైతే ఆ ఏడు చుక్కల ముగ్గే వచ్చండి, ఇంకేవి రావు. ప్రతి వీడియోలో కూడా అదే ముగ్గేసి మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాం అనుకుంటారేమో. నాకైతే ఏడు చుక్కల ముగ్గులు మూడు రకాలుగా వచ్చు, అవే తిప్పి తిప్పి వేస్తుంటాను. ముందు రోజు నైటే గుమ్మాలకు పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇలా ముగ్గేసి రెడీగా ఉంచాను. ఇంక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కింద తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. పౌర్ణమి రోజు తులసి చెట్టు ముందు ఉసిరి దీపాలు పెడితే మంచిది అంటారు కదా, అందుకని చెప్పి ఐదు ఉసిరి దీపాలు పెట్టాను. కింద తమలపాకేసి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసి ఉసిరి దీపాలు వెలిగించాను. ఆ తర్వాత నీటిలో దీపాలు వదులుతున్నాను. మా ఊరు సైడ్ అయితే దశంతోని స్టార్ట్ చేసి మళ్ళీ పౌర్ణమి వరకు కూడా దీపాలు వదులుతారు నీటిలో. ఇంకా లాస్ట్ రోజు కూడా వదులుతారండి. కార్తీకం లాస్ట్ రోజు ఉంటుంది కదా, ఆ రోజు కూడా నీటిలో దీపాలు వదులుతారు. నేను కూడా పౌర్ణమి రోజు దీపాలు నీటిలో వదిలాను అనమాట. దశమి నుంచి పౌర్ణమి వరకు ఐదు రోజులు, ఆ ఐదు రోజులు ఇలా రోజు ఎర్లీ మార్నింగ్ ఏకుజామున లేచి ఇలా దీపాలు వదులుతారనమాట. ఇక్కడ నేను వెలిగించిన ఉసిరి దీపాలు, తర్వాత నీటిలో వదిలిన ఆ అరటి దవ్వల మీద దీపాలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో చూడండి. ఇంకెక్కడ మనది ఒక్కటే కాబట్టి అలాగుంది, కానీ అసలు ఊర్లో అయితే చెరువుల దగ్గరికి వెళ్ళి అందరూ దీపాలు ఒకేసారి వదులుతారు. చెరువు నిండా ఎంత అందంగా కనిపిస్తాయో ఈ దీపాలు అయితే. ఇంటి దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత గుడికొచ్చినాము. మేము గుడికి వచ్చేసరికి ఫైవ్ అయ్యిందండి. పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు కదా, అందుకే నేను మా ఆయన ఇద్దరం కలిసి వచ్చి ఇంక మా ఆయనతోటి వెలిగించాను ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఇక్కడ ఈ ఆకాశ దీపం చూస్తున్నారు కదా, ఈ ఆకాశ దీపము మేమిచ్చిందేనండి గుడికి. టూ ఇయర్స్ బ్యాక్ మేము గుడికి వచ్చినప్పుడు ఆకాశ దీపము వెలిగించలేదు. ఎందుకు వెలిగించలేదు, కార్తీక మాసం కదా అని పంతులు గారిని అడిగితే ఇలాగా లేదు ఆకాశ దీపం పాడైపోయింది అని చెప్పారనమాట. అయితే ఎంత అవుతుందో చెప్తే మేమే ఇస్తాము అని చెప్తే అప్పుడు చెప్పారనమాట. త్రీ థౌజండ్ ఎంతో అయ్యింది, అది కొనేసి ఇచ్చాము. గుడిలో దీపం అది వెలిగించేశాక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి తాంబూలం రెడీ చేస్తున్నాను కదా. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు కూడా నేను ఐదు మందికి తాంబూలం ఇస్తానండి. ఇంక బ్లౌజ్ పీసులు కూడా ఇచ్చేదాన్ని. నేను ఈ స్కూల్కి వెళ్ళిపోవడము నాకు అసలు ఏం గుర్తులేదు, ఇలా బ్లౌజ్ పీసులు ఉండాలి అది అని, అందుకే మర్చిపోయాను. ఒట్టి తాంబూలమే ఇస్తానన్నమాట. ఇంకేముంది ఈ సంవత్సరానికి ఇంతే నాకు శక్తి అన్నట్టు ఇంకా సాటిస్ఫై చేసుకున్నాను అనమాట. ఇంకా అంత ఎర్లీ మార్నింగ్ షాపులు తీయరు కదా, అందుకని చెప్పి ఇంకా ఒత్తి తాంబూలమే ఇస్తాను, లేకపోతే బ్లౌజ్ పీసులు కూడా ఇస్తానండి. ఇంకా గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి మా నాయుడు నిద్రలేచి రెడీగా ఉన్నాడు. అయితే బ్రష్ చేసుకొని స్కూల్కి వెళ్దు లెగినానా అంటే ఇంక నేను స్కూల్కి వెళ్ళను అని చెప్తున్నాడు. అయినా నేను ఊరుకోలేదు, స్కూల్కి పంపించాను. ఇంక లంచ్ బాక్సుల్లోకి అయితే పప్పు చేశాను, అన్నం వండాను, అప్పడాలు వేయిస్తున్నాను. కర్రీ ఏం చేయలేదండి, ఎందుకంటే గుడి నుంచి వచ్చేసరికి సెవెన్ అయిపోయింది. ఇంక అప్పుడు కూరలు కట్ చేసి కర్రీ చేసేసరికి చాలా టైం అయిపోద్ది కదా, స్కూల్కి లేట్ అయిపోద్దని పప్పు టమాటా చేసి అప్పడాలు వేపేసాను అనమాట. నార్మల్గా అయితే ముందు రోజు నైటే కూరలు అవి కట్ చేసుకుంటాను. ఆ రోజు కూరలు ఏవి కట్ చేయలేదు. ఇంక అప్పటికప్పుడు కట్ చేసి వండాలంటే చాలా టైం పట్టేస్తుంది. కూరలు వండిన దానికంటే కట్ చేయడమే ఎక్కువ టైం పడుతుంది అనమాట. అందుకే కూర ఏం చేయలేదు. అప్పడాలతో పాటు ఇగోండి డీమార్ట్లో తెచ్చిన ఆనియన్ రింగ్స్ వేపాను. ఇవైతే ఆ అన్నంతో ఎలాగుంటాయో తెలియదు కానీ నార్మల్గా స్నాక్స్ లాగా ఈవినింగ్ పూట అలా వేపుకొని తింటే మొత్తం ప్యాకెట్ అంతా ఒకేసారి అయిపోద్ది. మా ఇంట్లో అయితే అందరము బాగా తింటాము. ఒకసారికి ఒక ప్యాకెట్ వేపినానంటే అది ఇంకొకసారికి ఉండదు, అంత ఇష్టంగా తింటారనమాట మా పిల్లలు. కాకపోతే నేను ఎక్కువ పప్పు సాంబారు చేసినప్పుడు వేయిస్తాను, ఈవినింగ్ స్నాక్స్ లాగా వేయించను. ఇంక ఇక్కడ మా పిల్లలకైతే లంచ్ బాక్స్ రెడీ చేసి పెట్టేశాను. అప్పడాలేమో ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేస్తాను, ఎందుకంటే ఎలాగో ముక్కలు ఇరుసుకునే తినాలి కదా, అప్పుడు అప్పుడమో ఆ బాక్సుల్లో పట్టదు, అందుకే అలా ముక్కలు చేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ మా అమ్మాయి చూడండి పిడతలో డబ్బులు వేసుకుంటుంది. మొన్న మా ఇంటికి చుట్టాలు వచ్చినారండి, డబ్బులు ఇచ్చినారు. అవేమో ఆ డబ్బులేమో పిడతలో వేసుకుంటుంది. అసలు చుట్టాలు మా ఇంటికి వచ్చి తనకు డబ్బులు ఇచ్చి వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది, తనకి గుర్తులేదన్నమాట. ఇంక నేను మా ఆయనేమో ఈ డబ్బులు ఎవరివి ఇక్కడ ఉన్నాయని చెప్తే గబుక్కుని లాక్కొని పిడతలో వేసుకుంటుంది. ఎందుకంటే మా ఆయన చేతికి వెళ్ళాయంటే అవి ఎలాగైనా ఖర్చు అయిపోతాయి, అందుకని చెప్పి గబుక్కుని లాక్కొని ఇంకా స్కూల్కి టైం అయిపోతుందని చెప్పినా కూడా ఇంక పిడతలో వేసుకుంది. ఇంక మా అబ్బాయి కూడా ఇచ్చేసి నువ్వు కూడా పిడతలో వేసుకోరా అని చెప్పింది, అందుకే వీడు కూడా వేసుకుంటున్నాడు. నేను మా నాయుడికి అంత ఫోల్డ్ చేసి ఇస్తే అన్నీ వేరువేరుగా వేస్తున్నాడు, ఎందుకంటే ఇలా అయితే తొందరగా పిడత నిండుతుందమ్మా అని చెప్తున్నాడు. ఇంక మా పిల్లలైతే టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ రోజు నేను స్కూల్కి వెళ్ళలేదండి, మాకు హాలిడే ఇచ్చినారు గురునానక్ జయంతి అని. ఇంకా ఆ రోజు ఉపవాసం కూడా ఉన్నాను కదా, హాలిడే ఇవ్వడము మంచిగా కుదిరిందిలే అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయినాను. లేకపోతే ఉపవాసం ఉండి స్కూల్కి వెళ్ళి పిల్లలతో అరవాలంటే అస్సలు అవ్వదు కదా, అసలు ఓపికే ఉండదు. ఇంకా ఆ రోజు ఇది ఆఫ్టర్నూన్ నుంచి అండి TRYPOD బుక్ చేశాను, వన్ వీక్ అవుతుంది. ఇంకా ఆ రోజు వచ్చిందనమాట. నార్మల్గా ఇంతకుముందు చాలాసార్లు అనుకున్నాను TRYPOD ఈరోజు బుక్ చేసేద్దాము, రేపు బుక్ చేసేద్దామని. ఎందుకో నాకు అసలు మనసు రాలేదు, ఈ యూట్యూబ్ కంటిన్యూ చేయగలనా చేయలేనా, అసలు వ్యూస్ వస్తాయా రావా అని. కాకపోతే నాకు చుట్టుపక్కల ఉండే మా ఫ్రెండ్స్, మా అమ్మ వీళ్ళందరూ కూడా కొంచెం మోటివేట్ చేసి అలా పెడుతూ ఉండు అవే వస్తాయిలే, బాగా ఇంకా ట్రై చెయ్యు అని చెప్పారు. ఇంక సరేలే అని చెప్పి ట్రై చేస్తున్నాను. అందుకే TRYPOD కొన్నాను అనమాట. ఇంకా ఇంతకుముందు అన్నిసార్లు కొంటాను అనుకున్నా కూడా కొనబుద్ధి కాలేదు. కానీ ఆ రోజైతే ఫోర్ డేస్ ముందు ఎప్పుడో ఇచ్చాను. ఇంకా కరెక్ట్గా కార్తీక పౌర్ణమి రోజే వచ్చింది ఆ TRYPOD. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంతకుముందు చాలాసార్లు కార్ట్లో యాడ్ చేసి పేమెంట్ వరకు వెళ్ళి మళ్ళా బ్యాక్ వచ్చేసేదాన్ని, మనసు రాలేదు. ఆ సారి అలా బుక్ చేయడము, ఇంకా అది కూడా కార్తీక పౌర్ణమి రోజే ఇంటికి రావడం నాకు ఎందుకో దేవుడి ఆశీర్వాదం ఏమో అనిపించింది. నెక్స్ట్ ఇయర్ కార్తీక మాసం కల్లా నాకు మానిటైజేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీ అందరూ అనుకుంటే మానిటైజేషన్ ఖచ్చితంగా అవుతుంది. నేను ఇంతకు ముందులా కాకుండా డైలీగా వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు కూడా ఆ వీడియోస్ చూసి లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఏదైనా అంత వ్యూస్ రావడము మీరు ఎంతవరకు చూసారు అనే దాని మీద కదా ఆధారపడి ఉంటుంది. నేను కూడా ఇంకా మంచిగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇంకా నేను ఉపవాసం ఉన్నా ఏం చేసినా నా డ్యూటీలు అయితే నాకు తప్పవు కదా. ఇంక పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తున్నాను. మా కొత్త స్కూటీకేమో ఛార్జింగ్ పెట్టారు మా ఆయన మార్నింగ్. ఇంకా నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ ఛార్జర్ తీసేస్తున్నాను అనమాట. స్కూటీకి ఫుల్ ఛార్జ్ రావడానికి ఫోర్ అవర్స్ టైం పడుతుందండి. ఇంకా ఫోర్ అవర్స్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఎక్కుతుంది. అందుకే మేము ఎప్పుడైనా మార్నింగ్ కానీ లేకపోతే నైట్ కానీ పెట్టేసి ఉంచేస్తాము. ఇంకా ఆ రోజు మా ఆయన మార్నింగే పెట్టేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఆఫ్టర్నూన్ తీస్తున్నాను అనమాట. అదే ఈవినింగ్ తీసాను. ఇక్కడ చూసారా, నైంటీ నైన్ పర్సెంట్ అయ్యింది. ఇంక వన్ పర్సెంట్ ఖాళీగే ఉంది. ఇంకా వెళ్ళాలి కదా అని చెప్పి ఛార్జింగ్ తీసాను. ఇదంతా కూడా తీసేసి ఆ డిక్కీలో పెట్టేసేయడమేనండి. ఈ బ్యాటరీ ఇదంతా కూడా. డిక్కీ చూసారా ఎంత పెద్దగా ఇచ్చాడో. ఇందులో ఈ ఛార్జర్ పెట్టేయడమే. కాకపోతే మేము అందులో పెట్టము, డిక్కీలో, ఇంట్లోనే పెడతాము. ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు ఏ సామాన్లు గట్రా కొంటే ఆ డిక్కీలో పెట్టడానికి యూజ్ అవుతుంది కదా, స్పేస్ ఉంటే మంచిగా ఉంటుంది అని చెప్పి మేము ఆ బ్యాటరీ తీసుకొచ్చి ఇంట్లోనే పెడతాము. ఇంక నేను పైకి వెళ్ళలేక పిల్లల్ని తీసుకురావాలని చెప్పి అందులోనే డిక్కీలోనే పెట్టేశాను. ఇక్కడ మా పిల్లలు చూడండి, ఇంకా వెళ్దాం రా అంటే ఏదో చెప్తున్నారు స్కూల్ విషయాలు. ఆ నెక్స్ట్ డేనే వాళ్ళకి ఏదో స్కూల్లో ఈవెంట్ ఉంది, దానికోసం non fire cooking, pot decoration, చాలా గేమ్స్ పెడతారమ్మా, అందులో నువ్వు పార్టిసిపేట్ చెయ్యాలి, లేకపోతే అవ్వదు అని చెప్పి ఇద్దరు వార్నింగ్ ఇస్తున్నారు ఫుల్గా. సరే ఎక్కండ్రా ఇంటికెళ్ళి చూద్దాము అని చెప్పాను. ఇంటికి రాగానే మా అమ్మాయి TRYPOD చూసి గొప్ప ఆనందపడిపోతుంది. ఎందుకమ్మా అంత సరదా అంటే, TRYPOD వచ్చింది కదా ఇంక నాకు వీడియోలు తీసే బాధ తప్పుద్ది, నీతోటి తిట్లు తినే బాధ తప్పుద్ది అని అంటుంది. ఎందుకలా అంటున్నావంటే, లేకపోతే ఆ వీడియోలు తీయమని చెప్తావు, బాగా రాకపోతే తిడతావు, ఇంకా TRYPOD వచ్చింది కదా ఇంక నాకైతే ఆ బాధే లేదు, వీడియోలు తీయనవసరమే లేదు అని అంటుంది. ఇంకా ఆ రోజు ఈవినింగ్ కూడా దీపాలు వెలిగించి పూజ అది చేశాను. TRYPOD కూడా దేవుడి మూల పెట్టి బొట్టు పెట్టి పూజ చేశాను అనమాట.
TRYPOD దేవుడి మూల పెట్టి బొట్లు పెట్టి పూజ చేయడం ఏంటి అని మీలో చాలామంది నవ్వుకోవచ్చు. కానీ ఆ పూజ ఎందుకు చేశాను ఏటి అన్నది నా ఒక్కదానికే తెలుసండి. నాకే కాదు, నాలాగా కొత్తగా ఛానల్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా నా బాధ అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయ్యింది. ఈ వన్ ఇయర్లో మానిటైజేషన్ అవ్వలేదు సరే కదా, వన్ ఇయర్ అయిన తర్వాత లాస్ట్ ఇయర్ వచ్చిన ఆ వాచ్ అవర్స్ అన్నీ కూడా రోజు రోజుకి కట్ అయిపోతున్నాయి. అవి కట్ అయ్యే కొద్దీ నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఆ వాచ్ అవర్ రావడానికి నేను ఎంత కష్టపడ్డాను, వీడియోలు తీసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా కష్టపడ్డాను. యూట్యూబ్లోకి రాకముందైతే అనుకునేదాన్ని వీడియోలు తీసి పెట్టడమే కదా, ఈజీయే, ఈజీగా డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పి నేను ఇందులోకి వచ్చాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇందులోకి వచ్చిన తర్వాతే అర్థమైంది వీడియోలు తీయడము, దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడము, దానికి వ్యూస్ రాకపోతే బాధపడ్డము, అసలు ఇందులో చాలా కష్టం ఉంటుంది. అది బయటకు తెలియదు అనమాట. చూసినప్పటికీ ఓసే వీడియోలు తీయడము పెట్టడమే కదా, ఇంతే కదా అనిపిస్తుంది. కానీ ఇందులోకి వచ్చిన తర్వాత అదొక ఎమోషన్ లాగా అయిపోద్ది అనమాట. యూట్యూబ్ అంటే అదొక ఎమోషన్ అన్నట్టు అయిపోద్ది ఇందులోకి వచ్చిన వాళ్ళకి. నాకు కూడా ఇప్పుడు అదే పరిస్థితి ఎదురైందండి. అందుకే TRYPOD కొని పూజ చేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకైనా మానిటైజేషన్ అవ్వాలి అని గట్టిగా కోరుకుంటున్నాను దేవుడికి. నా తరపున మీ అందరు కూడా కోరుకోండి. మీరు కోరుకుంటే, మీరు అనుకుంటే ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుంది నాకు. ఇంకా ఆ రోజు అయితే కార్తీక పౌర్ణమి కదా, అందుకే బయట కూడా ఎక్కువ దీపాలు వెలిగించాను. ప్రతి కార్తీక పౌర్ణమికి ఇలా దీపాలు వెలిగించి దీపావళి రోజులాగే క్రాకర్స్ అవి కాలుస్తాం. కానీ ఆ రోజు మా ఆయన లేరు, మా పిల్లలేమో ఒక్కలే కదా అని చెప్పి కిందకు పంపించలేదు. పౌర్ణమి రోజు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రము చంద్రుడిని చూసి ఒక దండం పెట్టుకొని అన్నం తినేయొచ్చు అనమాట. అందుకే నేను ఆల్రెడీ వంట చేసాను. చంద్రుడు వస్తే ఒక దండం పెట్టుకొని వెళ్ళి అన్నం తినేద్దామని చెప్పి వెయిట్ చేశాను. ఇంక చందమామ చూడండి నిండుగా ఎంత అందంగా కనిపిస్తుందో కదా. ఇంతకు ముందు అయితే మాకు పాతింట్లో ఉన్నప్పుడు రెంటింట్లో అసలు చందమామ కనిపించేది కాదు, టెర్రస్ పైకి వెళ్ళి చూసేవాళ్ళము. ఇప్పుడు మాకు ఆ ప్రాబ్లమే లేదనమాట. చందమామ క్లియర్గా కనిపిస్తుంది, మా కారిడార్లోనే కనిపిస్తుంది, మా విండో లోపల నుంచి కూడా క్లియర్గా కనిపిస్తుంది. చంద్రుడికి దండం పెట్టుకొని వచ్చి అన్నం తింటున్నాను. టమాటా పప్పు చేశాను, దాంతో చిక్కుడుకాయలు ఫ్రై చేశాను. ఇంక వేడివేడిగా అన్నం తింటుంటే ఎంత హాయిగా ఉందన్నమాట. రోజంతా ఉపవాసం ఉన్నాను కదా, అంటే మార్నింగ్ టీ తాగాను, మధ్యలో ఒకసారి పన్నెండు ఒంటి గంట ఆ టైం అప్పుడు ఒక రెండు ఆరెంజ్లు తిన్నాను అనమాట. ఇంకంతే, ఈవినింగ్ టీ కూడా తాగలేదు. వంట చేసేసి డైరెక్ట్గా తినేద్దామని చెప్పి టీ కూడా తాగలేదు. ఇంక రోజంతా ఉపవాసం ఉండి మంచిగా పప్పుతోటి వేడి వేడి అన్నం ఫుల్గా లాయించాను. ఇంక మా పిల్లలు చూడండి ఎలాగో కిందకి పంపించలేదు, కనీసం ఎక్కడైనా క్రాకర్స్ కాలుస్తామమ్మా అని చెప్పి అందరూ ఒక దగ్గర కూర్చొని కాలుస్తున్నారు. క్రాకర్స్ కాలుస్తారో లేదో కానీ దీపాలు మాత్రం ఖచ్చితంగా కొండెక్కించేస్తారు వీళ్ళందరూ ఒక దగ్గర ఉన్నారంటే. ఇంక ఇదేనండి ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.